జన్మదిన శుభాకాంక్షలు. విద్యావేత్త, మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఏ రంగంలో ఉన్నా చిత్తశుద్ధితో, ప్రణాళికతో సమాజ శ్రేయస్సుకు కృషి చేసిన మీరు ఆనంద ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాను. మీ పొట్లూరి Ramakrishna, నలభై ఏడవ division T D P corporator, Nellore city.
మంత్రి పొంగూరు నారాయణ జన్మదిన వేడుకలు నెల్లూరు నగరంలోని నలభై ఏడవ డివిజన్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కుక్కలగుంటలోని మురళీకృష్ణ దేవస్థానంలో కార్పొరేటర్ పోట్లూరి Ramakrishna ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మంత్రి నారాయణ జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించిన నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పోట్లూరి Ramakrishna మీడియాతో మాట్లాడారు. మంత్రి నారాయణ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ ఆనందంగా జీవించాలని ఆ దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నామన్నారు. ప్రజాసేవ, పట్టణ అభివృద్ధిలో ఆయన చూపుతున్న బాధ్యత ఆదర్శప్రాయంగా ఉందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళా సభ్యులు పాల్గొని మంత్రి పట్ల గౌరవాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు ఈ చెంగయ్య, ఆర్కాట్ కుమార్, గోవిందరాజులు, మహంకాళి, వెంకటరమణయ్య, వేలూరు రాజా, జయశంకర్, దండపాణి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
భాగంగా సార్కి అందరి వార్డు అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు నెల్లూరులో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఎంత గొప్పగా నిర్వహిస్తున్నారంటే, మాకు దరిదాపు పక్కనే ఉన్నటువంటి మోడల్ హై స్కూల్లో దరిదాపు కోటి రూపాయలతో అభివృద్ధి చేస్తూ వార్డులోని ప్రతి ఒక్కరికి చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. విఆర్ స్కూల్లో రెండు వేల మందితోటి విద్యార్థులతోటి నిరుపేదలకి ఒక సీట్లు కల్పించి ఉన్నత స్థాయిలో విద్యను అందించాలని సార్ సంకల్పం చేయగా, ఈరోజు రెండు వేల ఐదు వందల మంది అప్లికేషన్ చేసుకొని ఈరోజు రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు పేరెంట్స్తో మీటింగ్ నిర్వహించి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తూ వారి పిల్లలకి చదువు గురించి వాళ్ళు ఎప్పుడు దిగులు లేని విధంగా వారు ఇక్కడ విఆర్సి స్కూల్లో చదివించుకునే విధంగా సార్ ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ గ్రౌండ్స్ కానీ స్కూల్ కానీ దాదాపు పదిహేను కోట్ల రూపాయలతోటి డెవలప్మెంట్ నిర్వహించున్నారు. మన వార్డులో కూడా దాదాపు ముప్పై నలభై మందికి పేద విద్యార్థులకి సీటు అవకాశం కల్పించారు. ఈరోజు ఉదయం అందరికీ ఫోన్లు చేసి సార్ రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు స్కూల్లో ఉంటున్నారు, అక్కడికి వెళ్ళి పేరెంట్స్ పిల్లలు అందరూ తన సీట్ని రిజర్వ్ చేసుకోవాల్సిందిగా సార్ మనవి చేస్తున్నారు. అలాగే నెల్లూరు మొత్తం సిటీలో ఇరవై ఎనిమిది వార్డులకు సంబంధించి నలభై ఐదు పార్కులు డెవలప్మెంటు, రోడ్డు, డ్రైన్స్ ప్రతి ఒక్కటి అభివృద్ధి పదంలో తీసుకునే విధంగా చేస్తున్నారు. ఇంతవరకు జరగని విధంగా మన నారాయణ గారు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈరోజు పేరు వచ్చే విధంగా ఎన్నో గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తూ అమరావతిని డెవలప్ చేసే దాంట్లో ప్రధాన పాత్రగా మన మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు ఉండడం మన నెల్లూరుకే గర్వకారణం. ఇటువంటి మంత్రి గారు మనకు నెల్లూరుకి రావడం ఎంతో గొప్ప విశేషం. ఆయన అఖండ మెజారిటీ ఇంతవరకు గెలిపించుకొని ఇక్కడ చేస్తున్నాం కాబట్టి సార్ నెల్లూరు నెల్లూరు పైన ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతి ఏరియా ప్రతి వీధి రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఇంకా నెల్లూరు అభివృద్ధి అంటూ ఇంకేమీ ప్రజలు వచ్చి అడగకూడదు. అదేవిధంగా ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. డ్రైన్స్ అయితేమి, రోడ్స్ అయితేమి, పార్కులు అయితేమి, స్కూళ్ళు అయితేమి పిల్లలకి పేరెంట్స్కి అందరికీ కావాల్సిన విధంగా ఏర్పాటు చేస్తా అని చెప్పి నారాయణ ప్రతిజ్ఞ పూని వారంలో మూడు రోజులు మన నెల్లూరులోనే ఉంటూ డెవలప్మెంట్ కార్యక్రమాల్ని ప్రతి కార్యకర్త, ప్రతి ఉద్యోగి, ప్రతి కమిషనరు అందరి దగ్గర నుంచి సమాచారం తీసుకుంటూ డెవలప్మెంట్ ఏ విధంగా చేయాలని చెప్పి చేస్తున్నారు. అలాగే ఇంతవరకు జరగని విధంగా ఉన్నటువంటి నా యాభై నాలుగో డివిజన్లో దాదాపు వెయ్యి మంది పైన పట్టాలు ఇప్పించి వారందరూ కూడా వారి మన్ననలు చూరగొనడం జరిగింది. అలాగే నలభై యాభై ఐదో వార్డులో దాదాపు నూట ఇరవై నూట అరవై బంకులు ఏర్పాటు చేసి అక్కడ ఉన్న పేదలందరికీ కూడా అక్కడ వసతి ఏర్పాటు చేసే విధంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ నెల్లూరు నగరంలో ఒక మంత్రి ఇంత గొప్ప స్థానంలో ఉండడానికి ఆయన పూనుకున్నారు. రాష్ట్రంలోనే ఆయన ఒక ప్రత్యేక మంత్రిగా గుర్తింపునుంది. రాబోయే రోజుల్లో కూడా అనేక పుట్టినరోజులు జరుపుకుంటూ నెల్లూరు ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ నలభై ఏడవ డివిజన్ తరపునటువంటి కార్యకర్తలందరి తరపున ఆయన పుట్టినరోజులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు.